హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో మనం mixed collection అయితే చూసేద్దాము. అంతకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. డిస్పాచ్ టైం వచ్చేసి 2 to 4 days, delivery 5 to 7 days అండి. డిటీడీసీ అండ్ పోస్ట్ అవైలబుల్గా ఉంటుంది. నార్త్ స్టేట్స్ బెంగళూరు వచ్చేసి పోస్ట్ వేస్తాము. సౌత్ స్టేట్స్ అన్నిటికీ డిటీడీసీ అవైలబుల్గా ఉంటే డిటీడీసీ వేస్తామండి. ఓకే, మీకు ఈ లోపల ట్రాకింగ్ రాకపోయినా లేదంటే డెలివరీ 7 వర్కింగ్ డేస్లో రాకపోయినా సరే మీరు ఇంటిమేట్ చేయండి. ఓకేనా, మర్చిపోవద్దు. మీకు ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వాలండి. ఒకవేళ రిటర్న్ అది వచ్చిందనుకోండి, ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది, అనవసరంగా వేస్ట్ అవుతుందండి. సో బుక్ చేసుకునే ముందు కంప్లీట్ అడ్రస్ అయితే ఇచ్చేయండి. పిన్ కోడ్, ఫోన్ నంబరు, వీలైతే 2 ఫోన్ నంబరు, ఇలా మొత్తం అడ్రస్ ఇచ్చి టైప్ చేసి ఒకటే బాక్స్లో అయితే పెట్టేయండి. ఓకేనా, ప్రోడక్ట్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోండి. ఏదైనా డ్యామేజెస్ కానీ ఏదైనా క్లెయిమ్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా అన్బాక్సింగ్ అనేది ఉండాలి. ఓకే, ఇవ్వండి. And through out India free షిప్పింగ్లో వస్తుంది. ఏదైనా చిన్న చిన్న ప్రోడక్ట్స్ ప్లస్ షిప్పింగ్ ఉంటే కనుక అవి ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకుంటే వాటితో పాటు పంపించేస్తాము. రింగ్ సైజ్ కానీ బ్యాంగిల్ సైజ్ కానీ ఎగ్జాక్ట్గా చూసుకోండి, లేదంటే స్కేల్తో పెట్టండి. ఓకేనా, సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవు కదా, కాబట్టి మీరు ఎగ్జాక్ట్గా చూసుకోండి. లేదు నన్ను కూడా బ్యాంగిల్ సైజ్ నాకు స్కేల్తో పెట్టండి అని అన్నా సరే నేను పెడతానండి. ఓకేనా, ఇవన్నీ మీకు తెలుసు కదండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉంటుందండి, ఒకసారి చెక్ చేసేయండి. ట్రాకింగ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, కొత్తగా వచ్చేవాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అండ్ రివ్యూస్ కోసం అంటే ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, కొత్తగా పర్చేస్ చేసేవాళ్ళు, ఫస్ట్ టైం పర్చేస్ చేసేవాళ్ళు జెన్యూనా కాదా అని చెప్పి అడుగుతుంటారు కదా. సో మీరు కమ్యూనిటీ ట్యాబ్లో చెక్ చేయొచ్చండి, మన రివ్యూస్ ఉంటాయి, పంచలోహంవి కానీ అన్ని రివ్యూస్ మీరు చెక్ చేసుకుని బుక్ చేసేసుకోవచ్చు. అండ్ లేదు అని అనుకుంటే చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుని ఒకేసారి బల్క్ కాకుండా చిన్న చిన్న ప్రోడక్ట్స్ బుక్ చేసుకుని అయినా సరే మీరు చెక్ చేయొచ్చండి. ఇది ఎంత ట్రస్టెడ్ పేజ్, మీకు భయం ఏం అక్కర్లేదు. ఓకేనా, అండ్ ఇప్పుడైతే మనం వన్ బై వన్ చూసేద్దామండి. ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే వాట్సాప్ చేయండి. అండ్ పిక్స్ అయితే అవ్వదండి, నేను మళ్ళీ ముందు చెప్తున్నాను. ఇక్కడే మీరు ప్రైస్తో సహా దయచేసి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా, అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి మనకి పగడమాల అండి. ఈ మోడల్ చాలా మంది అడిగారు కదా, చాలా రోజులకి రీస్టాక్ వచ్చిందండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుంది, 30 ఇంచెస్ వస్తుందండి. సో చూసుకోవచ్చు. అండ్ పెద్దవాళ్ళు కానీ అలా గిఫ్ట్ చేయొచ్చు. అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుంది.
చాలా చాలా బాగుంటుందండి. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోవచ్చు. అండ్ బెస్ట్ ప్రైస్, బడ్జెట్లో వచ్చే పీస్ అనమాట. ఓకే, ఇక్కడ వరకు 24 ఇంచెస్ కదా, సో ఇదిగోండి 30 ఇంచెస్ వస్తుంది. 28 to 30 inch ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ చూసుకోవచ్చు క్వాలిటీ కూడా, తీగ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. బడ్జెట్లో అనమాట, మంచి పీస్, ప్రైస్కి చాలా వర్త్ ఉంటుంది. అండ్ సింగిల్ లైనే మనకి ఈ ప్రైస్లో వస్తుందండి. బట్ మనకి 2 లైన్స్ వచ్చేస్తాయి. ఓకే, విత్ ఎస్ హుక్ అండి. మీరు ఇక్కడ ఏదైనా pendant కావాలి అని అంటే నేను పెండెంట్స్ చూపిస్తాను, కావాలి అని అంటే అటాచ్ చేసుకోవచ్చు, లేదు ఇలా అయినా కూడా వేసేసుకోవచ్చు అండి. ఇలా వస్తుంది 3 into 1 అనమాట. ఇలా 3 లైన్ పగడాలు వచ్చి ఇక్కడ ఒక గోల్డ్ బీడ్ అనేది వస్తుంది. చూసుకోండి, ఇలా ఉంటుంది. ఓకేనా, ఇది వచ్చేసి మనకి సేమ్ ప్రైస్ అండి, పర్ల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. సో మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. ఓన్లీ 450 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2 లైన్స్ వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. పర్ల్ తీసుకున్న వాళ్ళు ఇది తీసుకోవడం మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగుంటుంది, మంచి పీస్. అండ్ చూడండి లాంగ్లో. ఓకేనా, సో నచ్చిన వాళ్ళు అయితే మిస్ చేసుకోవద్దండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది పంచలోహం అయితే కాదండి, కాపర్ బేస్ పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్. ఓకేనా, పంచలోహం అయితే సేమ్ మనకి 2000 అలా ఉంటుంది, అబోవ్ ఉంటుంది. బడ్జెట్లో వచ్చే చైన్ కంప్లీట్ కాపర్ బేస్ పైన మైక్రోప్లేటింగ్. మనకి అదైనా 6 మంత్స్ వస్తుంది, ఇదైనా డైలీ వేసుకుంటే 6 మంత్స్, అప్పుడప్పుడు వేసుకుంటే ఫంక్షనల్ వేర్ కనుక యూస్ చేసుకుంటే మనకి 4 to 5 ఇయర్సే వచ్చేస్తుందండి జాగ్రత్తగా వాడుకుంటే. ఓకే, సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహంలో హారం అండి. పంచలోహం pendant, complete pendant with microplating chain అనమాట. ఇది కూడా మైక్రోప్లేటింగ్ వస్తుంది, కంప్లీట్ పింక్లో వచ్చేసిందండి. బిగ్ సైజ్ pendant, లక్ష్మీ అమ్మవారు విత్ కంప్లీట్ స్టోన్, చాలా బాగుంటుంది look wise, exact gold look ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే హాఫ్ క్లోజ్డ్ వస్తుందండి with double line chain pattern చూసారా, ఇలా 2 లైన్స్ లాగా వస్తుందండి. ఇది కూడా మనకి డైలీ వేసుకుంటే 6 మంత్స్ అండి. ఫంక్షనల్ వేరే యూజ్ చేస్తారు కదా, అలా యూజ్ చేస్తే కనుక ఇది వచ్చేసి మనకి ఇయర్స్, చాలా ఇయర్సే వచ్చేస్తుందండి. ఓకే, జాగ్రత్తగా వాడుకొని మనకి ఎయిర్ టైట్ కవర్లో పెట్టేసుకుంటే కనుక లైఫ్ టైం అనేది ఏదైనా సరే మంచిగా వస్తుంది. పంచలోహాల్లో నచ్చే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. అండ్ దీని లెంత్ వచ్చేసి టోటల్గా 26 ఇంచ్ వరకు వస్తుందండి. విత్ పెండెంట్తో పాటుగా 26 inch length. So mid length వచ్చేస్తుంది. అండ్ పైనుంచి వేసుకోవటమేనండి చైన్ అనేది, ఇక్కడ హుక్ ఏం లేదు. సో పైనుంచి వేసుకోవాల్సి ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మంచి ప్రైస్లోనే వస్తుందండి. ఓకేనా? ఓన్లీ పెండెంటే 650 పడుతుంది, తెలుసు కదండి. ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్ అండ్ లక్ష్మీ అమ్మవారి ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. ఇలా ముద్దలా పడిపోకుండా నీట్ ఫినిషింగ్ వచ్చింది. మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి. ఓకే, విడిగా చైన్ అయితే మనకి 450 అండి, డబల్ లైన్ ప్యాటర్న్లో కదా. సో pendant వచ్చేసి 650 పడుతుంది. సో మీకు ఇలా రెండు అటాచ్ చేసిన ఇలా హారం లాగా కావాలి అని అనుకుంటే కనుక మంచి ప్రైస్లో వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇదిగోండి, వేసుకుంటే లుక్ అనేది ఇంత బాగుంటుంది. దూరం నుంచి ఎంత చక్కగా ఉందో చూడొచ్చు. ఓకే, సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. చాలా ప్రీమియం ఉంటుంది, చైన్ లైట్ వెయిట్ ఉంటుందండి. ఓకే, హై క్వాలిటీ వచ్చేస్తుంది, ఎగ్జాక్ట్ గోల్డ్. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది పంచలోహం pendant వస్తుంది. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అండి. చిన్న సింపుల్ డాలర్ అనమాట. నాను కాకుండా కొంచెం పొడుగ్గా చైన్ ప్యాటర్న్లో వేసుకుందాం అనుకునే వాళ్ళకి ఈ pendant వచ్చేసి మనము నానులో చూస్తాం కదా. సో నాను వచ్చేసి మనకి 699 అలా పడుతుంది కదండి, 18 ఇంచ్ది. ఇది వచ్చేసి మనం 24 ఇంచెస్ చైన్ అటాచ్ చేసాము. సో దీనికి కాస్ట్ పడుతుందండి. ఇది కంప్లీట్ హ్యాండ్ మేడ్లో వచ్చే box pattern gold pattern chain అండి. 24 ఇంచెస్ లెంత్లో వస్తుంది విత్ ఈ pendant. మాకు కొంచెం లాంగ్లో కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఓన్లీ చైన్ కావాలి అని అనుకుంటే 430 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ డాలర్ కావాలి అని అనుకుంటే 430 ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ పంచలోహం డాలర్ అనమాట. ఇది వచ్చేసి కంప్లీట్ కాపర్ బేస్ పైన మైక్రోప్లేటెడ్ చైన్ అండి. డైలీ కావాలి అంటే వేసేసుకోవచ్చు. డైలీ అయితే మనకి 6 మంత్స్ వచ్చేస్తుందండి. రీపాలిషింగ్ కావాలంటే చేసుకోవచ్చు, లేదు అప్పుడప్పుడు ఫంక్షనల్ వేర్ యూజ్ చేస్తే కనుక మనకి 4 to 5 years అనేది వస్తుంది. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్యూర్ పంచలోహం pendant అయితే వస్తుందండి. చైన్ వలన మనకి కాస్టింగ్ అనేది పడుతుంది. మళ్ళీ మనకు నాను వచ్చేసి 699 కదా అని అనుకుంటారు. ఇది వచ్చేసి 24 ఇంచెస్ చైన్. ఇలా కాంబోగా తీసుకుంటే మీకు 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ప్రైజింగ్ నార్మల్గా చూసుకున్నప్పుడు మీరు నానుతో కంపేర్ చేసుకుని అనుకుంటారు, గమనించుకోవాలి. ఇది 24 ఇంచెస్ చైన్ అండి, అందుకే కాస్ట్ పడింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుల్ వైట్ అండి. ఇవన్నీ సింగిల్ సింగిలే ఉన్నాయండి, దాంతో ఇలా అటాచ్ చేసి ఇస్తున్నాను అనమాట. ఓకేనా? మళ్ళీ రాలేదు బల్క్లో అయితే. డాలర్ నుంచి ఎప్పటి నుంచో అడుగుతుంటే మేకర్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాత్రం వచ్చాయి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, సేమ్ అండి, 24 inches chain with complete micro ప్లేటింగ్లో gold లుక్లో ఉంటుంది, ఫుల్ వైట్ pendant. ఓకేనా? ఓకే, ఓన్లీ వైట్ కావాలి అని అనుకునే వాళ్ళు వైట్ తీసుకోవచ్చండి. ప్యూర్ పంచలోహం డాలర్ వస్తుంది. ఓకే, ఇదిగోండి, ఇలా ఓన్లీ చైన్ కావాలి అని అనుకుంటే కనుక తీసుకోవచ్చు. కంప్లీట్ మైక్రోప్లేటింగ్, లైట్ వెయిట్లో కంప్లీట్ హ్యాండ్ మేడ్ వస్తుంది. 430 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం తాళీ చైన్స్ చూస్తున్నాం కదండి. కొంచెం 30 ఇంచ్లో డబల్ లైన్ అడుగుతున్నారు. సో డబల్ లైన్ అయితే ఓన్లీ సన్నగా ఉన్నవేనండి. ఇలా వస్తుంది. ఇక్కడ కావాలంటే పెండెంట్ అటాచ్ చేసుకోవచ్చు, చూపించిన పెండెంట్స్ ఏదైనా, లేదు అని అంటే ఇలా తాళి అటాచ్ చేసుకోవచ్చు అండి. లేదంటే ఓన్లీ చైన్ కూడా వేసేసుకోవచ్చు. డబల్ లైన్లో వస్తుంది. ఇదిగోండి ఈ ప్యాటర్న్కి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. కాపర్ బేస్ పైన బడ్జెట్లో వస్తుంది. 30 ఇంచ్ చైన్, 30 ఇంచ్ వస్తుందండి. లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. తాళి చైన్లో మాకు సింపుల్గా స్లీక్ ప్యాటర్న్లో సన్నగా కావాలి అని అనుకుంటే కనుక బెస్ట్ పీస్, ఇక మంచి ప్రైస్ కూడా. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. 450 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. డబల్ లైన్ వస్తుంది, ఓన్లీ 450. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి సేమ్ అదే వస్తుంది, కానీ మధ్యలో కొంచెం ఇక్కడ ఇలాగా చిన్న బాక్స్ ప్యాటర్న్ లాగా వస్తుందండి. Okay, complete microplating, copper based microplated chain అండి. కావాలన్నా ఇది కూడా రీపాలిషింగ్ చేయించుకోవచ్చు. ఓకే, సింపుల్గా స్లీక్ ప్యాటర్న్లో బడ్జెట్ ఫ్రెండ్లీ చైన్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, మీకు వర్త్ ఉంటాయండి. సో మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు 450 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహంలో డాలర్ అండి, బిగ్ సైజ్ pendant. ఇందాక మనం చైన్కి అటాచ్ చేసి చూపించాం కదా, అలా మనం పర్ల్ చైన్కి అటాచ్ చేసుకోవచ్చు, పగడం చైన్కి, లేదంటే చైన్స్కి దేనికైనా అటాచ్ చేసుకుంటే హారం అవుతుందండి దీనికే. ఓకేనా? సో ప్యూర్ పంచలోహం with complete microplating, gold look ఉంటుంది. ఇలాగా పీకాక్ పెండెంట్స్ అనమాట, కంప్లీట్ పింక్లో వస్తుందండి, చూసుకోవచ్చు. ఇలా బిగ్ సైజ్, కొంచెం మరి అంత పెద్దగా కాకుండా మీడియం కంటే బిగ్ సైజ్ అనమాట. నా అరచేతిలో చూసుకోండి సైజ్ అనేది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం pendant. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 575 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. దీనికి ఆప్షన్స్ ఏంటంటే నేను చూపిస్తాను, సో ఎలా అయినా వేసుకోవచ్చు.
ఓకే, ఇదొక ఆప్షన్ అండి, ఇలా తీసుకోవచ్చు. ఇలా అటాచ్ చేసి ఇచ్చేయండి అని అంటే నేనే అటాచ్ చేసి ఇస్తానండి. ఇలా కూడా చాలా బాగుంటుంది, డబల్ లైన్లో వేసుకునేది. ఓకేనా? ఒకవేళ ఇలా కావాలి మీకు అని అనుకుంటే కాంబో ప్రైజే మంచి ప్రైస్లో వస్తుంది. 925 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మనకి 30 ఇంచ్ చైన్ అండి, 30 ఇంచ్ చైన్ ఇది, double line. Okay, complete micro plating వస్తుంది. విత్ ఇలా కావాలి అని అనుకుంటే 925 మాత్రం పడుతుంది ఫ్రీ షిప్పింగ్లో. ఇదిగోండి, ఇది ఒక ఆప్షన్. ఒకవేళ ఇలా కావాలి అన్నా ఇలా తీసుకోవచ్చు అండి. మనకి చైన్ 450, pendant 575 కదా, బట్ మనకి ఇలా కాంబోలో 925కే వస్తుంది. ఇలా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ ఇదైతే చాలా ట్రెడిషనల్గా ఉంటుందండి, ఇది హై క్వాలిటీ. సో ఇదైతే చాలా బెస్ట్, 925కే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసి మనకి నాను అండి, కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్లో చూసుకోవచ్చు. Gold with diamond finishing, high quality detachable pendant వస్తుంది. ఇలా చాకర్ లాగా నాను లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ నాను తెలుసు కదండి, మన దగ్గర కంప్లీట్ మైక్రోప్లేటింగ్ గోల్డ్ లుక్ ఉంటుంది. 2 సైడ్స్ యూజ్ చేసుకోవచ్చు, డిఫరెంట్ డిజైన్ వస్తుంది. పెట్టుకుంటే ఇలా ఉంటుందండి. విత్ బ్యాక్ చైన్ వస్తుంది. నేను జనరల్గా చూపించడానికని బ్యాక్ థ్రెడ్ అటాచ్ చేశాను, విత్ బ్యాక్ చైన్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది సేమ్ అండి, ఓన్లీ డాలరే మనకి 399. ఎందుకంటే 3 స్టెప్స్లో స్టోన్స్ వస్తాయి చూసుకోండి, 4 స్టెప్స్. ఓకే, పైన ఒక ఫ్లవర్ వచ్చిందా, సెకండ్ లేయర్, థర్డ్ వచ్చేసి మనకి ఇలా రూబీతో వచ్చింది, మళ్ళీ ఫోర్త్ స్టెప్. చాలా ప్రీమియం ఉంటుందండి, లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి. విత్ బ్యాక్ చైన్ వస్తుంది నాను, ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మనం పంచలోహంలో చూస్తుంటాం కదా, దానికి కొంచెం డిఫరెంట్గా కావాలి అని అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. అండ్ ఈ డాలర్ ఇంకేదైనా చైన్స్కైనా లేదంటే బ్లాక్ బీడ్స్కి అలా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ రిమూవ్ చేసేసుకోవచ్చు కావాలి అని అనుకుంటే. లుక్ వైజ్ అయితే బాగుంటుంది. ఓకేనా? ఓన్లీ డాలర్ కావాలి అన్నా సరే నేను ఇస్తానండి. ఇదిగోండి. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండి, చూసుకోవచ్చు. అచ్చం అసలు డైమండ్ pendant లాగా చాలా బాగుంటుంది. గోల్డ్ లుక్ ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Same price 599 with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. డిటాచబుల్ pendant స్క్రీన్ షాట్ అండి, నచ్చితే కనుక. విత్ బ్యాక్ చైనే వస్తుంది. రెండు కలిపి మీకు 18 ఇంచెస్ ఉంటుందండి విత్ బ్యాక్ చైన్తో నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉండే లక్ష్మీదేవి అమ్మవారి కాసు bangles అండి. మనకి చాలా ఎక్కువ ప్రైసింగ్ 599 వరకు సేలింగ్ ఉంది. సో మీకు మంచి ప్రైస్లో సేల్ ప్రైస్లో వచ్చేస్తుంది, చూసుకోండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి.
కంప్లీట్ మైక్రోప్లేటింగ్ కాసు bangles, ఎనీ గోల్డ్ వాటితో మ్యాచ్ చేసేసుకోవచ్చు. కాసుల హారం అలాగా, లేదనంటే మిడిల్ bangles లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సైడ్ bangles లాగా అయినా యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ బ్యాంగిల్ కూడా యూజ్ చేసుకునేలాగా ఉంటుంది. గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్లోనే ఉంటాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీ, మీకు సేల్ ప్రైస్ వస్తుందండి. లిమిటెడ్ స్టాకే ఉంది ఓన్లీ. ఓకే, ఇది వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు సేల్ ప్రైస్. ఇదిగోండి, మనం ఇలాగా మిడిల్లో bangles లో కూడా యూజ్ చేసేసుకోవచ్చు. గోల్డ్ వాటితో కూడా వేసుకోవచ్చు అండి. ఎగ్జాక్ట్ మ్యాచ్ అయిపోతాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కూడా మీకు కావాలి అని అనుకుంటే తీసుకోవచ్చు అండి. ఓకే, ఇవన్నీ కాపర్ బేస్ పైన మైక్రోప్లేటింగ్ bangles అండి. ఇవే మనకి పంచలోహంలో కూడా చూసాం కదా, 599 bangles ఇది. ఒకవేళ ఇవి విడిగా కావాలన్నా ఇలా ఇస్తానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి రూబీ bangles అండి. పంచలోహం పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్ వచ్చిన bangles. బ్యాక్ సైడ్ క్లోజ్డ్ ఉండదండి. ఇదిగోండి, ఇలా సెమీ క్లోజ్డ్ వస్తుంది. అండ్ చూసుకోండి, ఇలా ఉంటుంది. ఓకేనా, ఇక్కడ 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 ఫ్లవర్ వస్తుంది మనకి ఇలాగా panchaloha bangles. మరీ అంత వెయిట్ ఉండవు, అలా లైట్ వెయిట్ కూడా కాదండి. ఈ మాత్రం మందం వచ్చింది కదా, సో మీడియం వెయిట్లో ఉంటాయి. చూసుకోవచ్చు, ఇలా అయితే ఉంటుందండి. మనకి ప్యూర్ పంచలోహం పైన, ప్యూర్ పంచలోహం గట్టి మెటల్ పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్ వస్తుంది. రూబీలో వస్తాయండి, చాలా బాగుంటాయి. సో మీరు ఇవి కూడా అంతే, మిడిల్ bangles లాగా లేదంటే సింగిల్ బ్యాంగిల్ అలా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి 799 అండి. 770కి వస్తాయి మనకి ఈరోజు. 770 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా. అండ్ ఇవి వచ్చేసి 26 అండ్ 28లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 26 సైజు చూసుకోండి, 5.9 సెంటీమీటర్స్ వచ్చింది. సో 24 వాళ్ళు ప్రిఫర్ చేస్తాము అని అనుకునే వాళ్ళు చూసుకోండి సైజ్ అయితే. ఇదైతే 28 సైజ్ అండి, 6.4 సెంటీమీటర్స్ వచ్చేసింది. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి కూడా లిమిటెడ్ ఉన్నాయి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. బ్యాక్ ఓపెనే వస్తుందండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడటానికైతే చాలా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. 699 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మన రివ్యూ కూడా ఉంటుందండి కమ్యూనిటీలో, చాలా బాగుంటుంది.
సింపుల్గా ఇలా వస్తాయి. అంటే ఒక్కటే ఆర్డర్లో మనకి గ్రీన్ నవరత్న వస్తాయి కదా, బట్ ఇది ఏంటంటే మధ్యలో ఇలా ఫ్లవర్ ఇవ్వడం వల్ల కొంచెం మంచిగా హైలైట్ అయింది మల్టీ కలర్లో. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ హారం. ఇది ఇలా వస్తుందండి, లైట్ వెయిట్లోనే వస్తుంది. pendant కూడా బ్యాక్ క్లోజ్డ్ ఉంది కదా, విత్ ఈ చైన్ ప్యాటర్న్ వస్తుంది, విత్ బ్యాక్ చైన్ అండి. ఓకే, కంప్లీట్ పైనుంచి వేసుకునే దానిలా కాకుండా విత్ బ్యాక్ చైన్ ఇచ్చేసారు. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటుందండి. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి 880 ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం pendant with microplating chain వస్తుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సారీ, ఇది మనకి మంచి ప్రైస్, 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. టోటల్గా మనకి 26 ఇంచ్ లెంత్ వస్తుందండి విత్ బ్యాక్ చైన్తో పాటుగా total length. Okay, so screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. బెస్ట్ పీస్. ఓకేనా? హారంలాగా వస్తుంది మనకి, వేసుకుంటే బాగుంటుందండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వంకీలో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి 3 లైన్స్లో. ఇది 299ది చూసాం కదా మనం. ఇది వచ్చేసి కొంచెం పెద్దదండి వాటికంటే, చూడొచ్చు. ఓకే, ఇలా వస్తుంది. మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అని అనుకుంటే చేసుకోవచ్చు, బట్ గట్టిగా ఉంది అని అనుకుంటే మాత్రం సైజ్ అడ్జస్ట్ చేసుకునేలాగే ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి, ఇంకా లోపలికి ప్రెస్ చేసుకోవచ్చు. గట్టి మెటల్ వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి 340 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఓకే, ఇలా ఉంటుందండి. జస్ట్ అడ్జస్టబుల్ టైప్ కదా, అలా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫుల్ వైట్ అండ్ ఇలా వస్తుందండి. ఫుల్ పింక్ సింగిల్ లైన్లో కావాలి అని అనుకునే వాళ్ళు సింగిల్ లైన్లో తీసుకోవచ్చు. కంప్లీట్ గోల్డ్ లుక్ ఉంటుంది. ఇవి కావాలి అని అనుకుంటే ఇవి తీసుకోవచ్చు. ఈచ్ వచ్చేసి 270 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకే, ఇవి సేల్ అండి. 2 2 మాత్రమే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకే, కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుంది మనకి. వంకీ రింగ్. ఓకేనా, గట్టి మెటల్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 లైన్స్లో మనకి మెటల్ వచ్చేసాయండి, ప్లెయిన్వి. అంతకుముందు మనం త్రీ లైన్స్ అలా చూసాం కదా, ఇలా ఓపెనబుల్ వస్తుంది. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ మెటల్ అండి.
స్నానం చేసినప్పుడు ఎలా తీయాల్సిన పని లేదు, డైలీ వాడేసుకోవచ్చు. ఇలా అయితే ఉంటుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం అండి. ఓకే, బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు. 250 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఒక సైడ్ ఓపెన్ వస్తుంది, సో మీరు ఓపెన్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. అడ్జస్టబుల్ టైప్ అనమాట. ఓకేనా? సో నచ్చితే ఇలా స్క్రీన్ షాట్. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ వంకీ రింగ్స్ అండి. సైజెస్ అయితే చిన్న సైజెస్ ఉన్నాయి, ఇలా హార్ట్ సింబల్లో వస్తాయి. ఓకే, టోటల్గా వచ్చేసి మనకి ఇన్ని. ఓకేనా, చూసుకోవచ్చు. 11 రింగ్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ మెటల్, మీకు లైఫ్ టైం వచ్చేస్తుంది. ఓన్లీ 230 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. చాలా బాగుంటుంది. ఓకేనా, సైజెస్ అయితే చూపించేస్తున్నాను. మీన్ 10 సైజెస్, చిన్న సైజెసే ఉన్నాయండి. ఓకే, మ్యాక్స్ అయితే అన్నీ ఇదే సైజు 10 అండ్ 11 సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. 14 సైజు హార్ట్ సింబల్ది. Okay, 11, 10, 11 and 14 size, 14 size. ఓకేనా, సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 230 ఫ్రీ షిప్పింగ్ ఈచ్ రింగ్ అండి. ఏ ఫింగర్కైనా యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్పలేం కదా, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. చాలా బాగుంటుంది. ఓకేనా, మ్యాక్స్ అయితే అన్ని వైట్ స్టోన్తోనే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గివ్ అవే అండి. లాస్ట్ వీడియోకి వచ్చేసి 51 లైక్స్ మాత్రం వచ్చాయండి. ఓకేనా, సో దీంట్లో 100 లైక్స్ రాలేదు. సో నేనే గివ్ అవే ఇస్తున్నానండి. కమెంట్లో ఈ ఒక మ్యామ్ కమెంట్ చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి చూడండి, వేల్పుల జయ గారు, హాయ్ మ్యామ్, నేను 3 months back పంచలోహంలో unpolished chain తీసుకున్నాను మ్యామ్, సూపర్ క్వాలిటీ మ్యామ్. నేను వాడిన తర్వాత ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను మ్యామ్. పాలిష్ వేసే షాప్ వాళ్ళు ప్యూర్ పంచలోహం అని చెప్పారు మ్యామ్. ఇప్పుడు ఎక్కడా దొరకడం లేదు మ్యామ్. ఈ చైన్ పోగొట్టొద్దని చెప్పారు మ్యామ్. I'm very happy అని పెట్టారు. మీకంటే కూడా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మీ టైం తీసుకుని కూడా మంచి రివ్యూ అనేది ఇచ్చారు, అది కూడా వాడిన తర్వాత ఇచ్చారండి. That unpolished చైన్కి చాలా హ్యాపీ అనిపించిందండి. మీ ఫీడ్బ్యాక్ వలన ఒకరిద్దరు వచ్చినా చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you so much ma'am once again. And మీకైతే గివ్ అవే వస్తుంది. ఓకే, ఇదిగోండి మెట్టెలు అండి. మీరు నాకు వాట్సాప్ చేసేయండి మ్యామ్, నేను మీకు పంపిస్తాను. ఓకేనా, ఏదో ఒక ఇవి ఆర్ ఏ మెట్టెలు అయినా సరే ప్యూర్ పంచలోహంవి మీకు గిఫ్ట్గా అయితే వచ్చేసిందండి. And thank you so much ma'am. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇదిగోండి, చాలామంది మంచిగా కమెంట్ చేస్తున్నారు. Thank you so much అండి అందరికీ కూడా.
ఒకవేళ 100 రాకపోయినా ఇస్తానండి మంచి కమెంట్. ఇదిగోండి మీ ప్రోడక్ట్, మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయని కూడా పెట్టారు. Thank you so much అండి అందరికీ పేరు పేరున కూడా. Thank you so much for watching అండి. బాయ్. అండ్ ఇంకా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్.